Hello everyone, welcome to sixty four arts. చూస్తారు కదా ఇవాళ రెసిపీ ఏంటో తెలుసా? ఏంటనుకున్నారు ఈరోజు రెసిపీ? గోంగూర చికెన్ పిక్కిల్ అండి. చాలా అద్భుతంగా ఉంటుందండి. ఎంత అద్భుతంగా ఉంటుందో కూడా మీరు మాటల్లో చెప్పలేరన్నమాట. అసలు మీరు కొత్తగా చేస్తున్నా కూడా హ్యాపీగా చేసేయండి, నాది హామీ పర్ఫెక్ట్గా వస్తుంది. అట్లాగే ఏంటంటే మన వాళ్ళు ఎక్కడో ఫారెన్లో ఎక్కడో ఉంటారు, వాళ్ళకైనా పంపించాలనుకుంటాం. ఈ బయట కొనటం కంటే చక్కగా చేసుకోండి, హ్యాపీగా నేను డీటెయిల్గా పెడతానండి, మీరు డౌట్ లేకుండా చక్కగా చేసుకోవచ్చు. అన్నీ ఏ టు జెడ్ కొలతలతో పెట్టానండి. అట్లాగే ఏంటంటేనండి ఈ గోంగూర చికెన్ పికిల్ అనేదండి అస్సలు చాలా చాలా టేస్ట్ ఉంటుందండి. ఎందుకంటే మనం చాలా మంచి నూనె వాడతాము, పర్ఫెక్ట్గా మనం చేసుకుంటాము. ఈ chicken pickle అనేది మెత్తగా నోట్లో వేసుకుంటే కరిగిపోయే విధంగా చేశానండి. అంటే నేను చెప్పచ్చు మాటల్లో, కానీ నేను చూపించాలి కదా, అందుకే నేను మీ ముందులాగా భోజనం చేస్తూ ఇదిగోండి చూడండి, ఈ మొక్క చూసారు కదా, గోంగూర కలిపేసా కదా, చూడండి ఇలా పట్టుకున్నాను చూడండి, అయిపోయిందా లేదా? అంత పర్ఫెక్ట్గా అంత టేస్ట్గా మీకు ఈ chicken pickle అనేది తయారీ విధానం అంతా కూడా మీకు చూపిస్తానండి. ఏమండి, ఎవరైనా సరే భోజనం పెట్టేవాళ్ళు అన్నీ పెడతారండి, మంచినీళ్ళు పెట్టడం పెట్టరండి. కోపం వచ్చేస్తుంది, అరిచామనుకోండి దగ్గు వస్తుంది. ఇక్కడ చూడండి, కింద కెమెరా కింద దింపు చూడండి, ఎక్కడైనా మంచినీళ్ళు ఉన్నాయా? ఇలా చేస్తారు, దగ్గు కలిగి వస్తుంది. ఆ వచ్చినప్పుడు కోపం నషానాలకు అంటుద్ది, మళ్ళీ ఏమో చేయరు. మన పని మనం కరెక్ట్గా చేయాలి కదా, ఓకేనా? అట్లాగే ఏంటంటే కనుక ఒక ముక్క తిని మళ్ళీ ఒక ముక్క తిందాం మళ్ళీ. సూపర్ అంటే సూపర్ అండి. అలాగే ఏంటంటే వైట్ రైస్లోనే కాదండి, చక్కగా ఇది ఏంటంటే కనుక పెరుగన్నంలో కానీ మజ్జిగన్నంలో కానీ సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. నేనైతే కనుక మజ్జిగన్నంలో తింటాను, మీరైతే పెరుగన్నంలో కూడా చక్కగా నంచుకోవచ్చండి, అంత బాగుంటుందండి. సాధ్యమైనంత వరకు ఏంటంటే ఉప్పు లేని మజ్జిగలో చక్కగా మీరు నంచుకోండి. ఇక గోంగూర పికిల్ని మనం తయారు చేసేసుకుందామండి. ఏమండి, గోంగూర పికిల్కి ఏంటంటే ముందుగా మీరు ఏం చేస్తారంటే ఎర్ర గోంగూరని అమ్ముతారు, అంటే కాడలు ఎర్రగా ఉంటాయండి, ఆ గోంగూరనే తీసుకోండి. పైన మీరు చూపించిన విధంగా రెండు కట్టలు తీసుకోండి. కరెక్ట్గా వన్ కేజీ బోన్లెస్ చికెన్కి ఈ చికెన్ పికిల్కి ఎగ్జాక్ట్గా సరిపోద్ది. చక్కగా అదంతా కూడా తీసేసుకోండి విడిగా, చక్కగా హ్యాపీగా. ఆ తర్వాత మీరు ఏం చేస్తారు అంటే కనుక గోంగూర కండి చాలా ఇసుక ఉంటుందండి, చాలా మెయిన్ ఇంపార్టెంట్ అనమాట అది. ఒక్కటికి రెండు మూడు సార్లు మీరు బాగా వాష్ చేయాలి, అప్పుడే ఆ ఇసుకంతా కూడా పోద్దనమాట.
ఏమండి, నేను ఈ వీడియోలో ఏంటంటే ప్రతిదీ కూడా కొలతల ప్రకారం చెప్తానండి. మీరు ఫస్ట్ టైం చేసినా కూడా పర్ఫెక్ట్గా వస్తుంది, ఎవరికైనా మీరు హ్యాపీగా పంపించుకోవచ్చు. చూడండి, అలాగా చక్కగా రెండు మూడు సార్లు వాష్ చేయాలండి. ఇలా వాష్ చేసిన తర్వాత ఏం చేస్తారు అంటే, బయట మీకు పెట్టుకునే అవకాశం లేదనుకోండి, ఒక క్లాత్ లాంటిది ఏమన్నా పరిచేసేసి చక్కగా మీరు ఫ్యాన్ కింద ఆరబెట్టుకోండి. ఏమి ఇబ్బంది లేదు, జస్ట్ ఒక ఐదు నిమిషాల్లో చక్కగా ఆరిపోద్దండి. నేనైతే ఏం చేశాను అంటే కనుక బయట కొద్దిగా ప్లేస్ ఉంది కాబట్టి బయట ఆరబెట్టేశానండి. మరి ఎక్కువసేపు ఆరబెట్టద్దు, ఎందుకంటే ఎక్కువసేపు ఆరబెడితే కనుక గోంగూరలో ఉన్న ఫ్లేవర్ అంతా కూడా లాగేసుకుంటుంది. ఆ తర్వాత చూస్తున్నారు కదండి, కేజీ బోన్లెస్ చికెన్. ఈ చికెన్ కూడా ఏంటంటే చక్కగా మీకు తెలుసుగా వాష్ చేసుకోవటం రెగ్యులర్గా మీరు చేస్తుంటారు కాబట్టి చక్కగా ఏమి అట్లాంటి ఏమీ లేకుండా చక్కగా ఫ్రెష్గా తీసుకోండి. ముక్క కూడా ఆ సైజు కట్ చేసుకోండి. ఆ తర్వాత బయట పెట్టుకున్న గోంగూరని కూడా తీసుకొచ్చేద్దాం. ఇక చికెన్ ప్రిపేర్ చేసేద్దామండి. చికెను చూడండి, ఫస్ట్ ఏం చేస్తారంటే ఆ చికెన్లో పసుపు కొద్దిగా వేయండి. ఆ తర్వాత కొద్దిగా ఉప్పు కూడా వేయండి. ఉప్పు కూడా వేసేసి బాగా కలపండి. లైట్గా వేయండి, ఎక్కువ మరీ ఎక్కువ ఎక్కలేదన్నమాట. ఈ పసుపును ఈ ఉప్పు వేయటం వల్ల ఏముందంటే ఆ చికెన్ అనేది పర్ఫెక్ట్గా తయారవుతుందండి. చూడండి, జస్ట్ అలాగా ఒక ఫార్టీ మినిట్స్ పక్కన నానబెట్టేసేయండి. ఆ తర్వాత ఏం చేస్తా, పొయ్యి మీద ప్యాన్ పెట్టినారు కదా, ఆ ప్యాన్లో అస్సలు నూనె కానీ ఏమీ వద్దండి. ఏమీ లేకుండా చూస్తున్నారు కదండి, అక్కడ ఏమీ లేకుండా జస్ట్ చికెన్ మాత్రమే మీరు బాగా కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఈ కలిపేటప్పుడు అండి విపరీతంగా వాటర్ వస్తుంది, మీరు గమనించండి. ఈ చికెన్ ఏంటంటే చాలా ముఖ్యమైన విషయం ఏంటంటేనండి, ఈ చికెన్ ఫ్రై చేసుకోవటం. మనం ఏమీ వేయలే, నూనె కానీ ఏమీ వేయలే. చూడండి ఎంత వాటర్ వచ్చిందో. ఈ వాటర్ మొత్తం అంతా కూడా ఏ టు జెడ్ మొత్తం అంతా కూడా ఇంకిపోవాలండి. మీరు జస్ట్ అలా పక్కకి వెళ్ళకుండా ఎక్కడికి వెళ్ళకుండా కాన్సన్ట్రేషన్గా చేస్తే పర్ఫెక్ట్గా ఈ chicken pickle అనేది అద్భుతంగా వస్తుందండి. చూడండి, బాగా కలుపుతూ ఉండాలి. అది కూడా ఏంటంటే మీడియం ఫ్లేమ్లో పెట్టి చేస్తున్నానండి. కొంతమంది ఏం చేస్తారంటే హై ఫ్లేమ్లో పెట్టి చేస్తారండి. హై ఫ్లేమ్లో పెట్టి చేయటం వల్ల టేస్ట్ రాదు. ఈలోగా ఏం చేద్దామంటే యాభై గ్రాములు అల్లం, ఇది కేజీ చికెన్కి, కేజీ బోన్లెస్ చికెన్కి యాభై గ్రాముల అల్లం, యాభై గ్రాములు వెల్లుల్లి అండి. చక్కగా తీసి ఏం చేద్దామంటే మిక్సీ పట్టేసుకుందామండి. ఆ మిక్సీ పట్టేది కూడా ఏం చేస్తారు అంటే చూడండి, అలాగా చక్కగా ఆ పొజిషన్లో చేశారనుకోండి, నెక్స్ట్ మనం నూనెలో వేసేటప్పుడు పర్ఫెక్ట్గా బాగా వేగుద్ది అనమాట. చూడండి, ఇప్పుడు మీకు చూపిస్తున్న ఫైనల్ పొజిషన్ అనమాట. చూడండి, ఒక్క చుక్క కూడా లేదు కదా వాటర్. ఇప్పుడు ఆపేసాం. ఆ తర్వాత మళ్ళీ పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకుందాం. ప్యాన్లో ఆయిల్ అండి. ఏమంటే ఆయిల్ ఏంటంటే కనుక మొత్తానికి ఈ వన్ కేజీ చికెన్ పికిల్కి కూడా అంతా కలిపి ఆయిల్ అండి ఇప్పుడు పోస్తుంది. రెండున్నర కప్పులు పోయింది ఆయిల్. అదే వేరుశనగ నూనె అనుకోండి బాగా నురుగు వస్తుంది, మీకు ఏం కనపడదు. నేను మామూలు నూనె వేసానంటే ఏ నూనె అయినా వేసుకోవచ్చు. ఎందుకంటే ఈ chicken pickle బోన్లెస్ కదండి, ఎక్కువ కూడా రాదండి. మ్యాక్సిమం ఒక ఇరవై రోజులు వస్తే గొప్ప అండి. ఒక్కోసారి అయితే పది రోజులకే అయిపోద్ది. కానీ ఇదైతే మాత్రం మూడు నెలలు ఉంటుంది. ఈ మూడు నెలల పాటు కూడా మీరు ఫ్రిడ్జ్లో పెడితేనే ఉంటుంది. నేను అదే చెప్తున్నాను, మీరు గుర్తుపెట్టుకోండి. ఈలోగా ఏం చేస్తామంటే కనుక అది ఫ్రై అయ్యేలోపు మసాలా అండి. చూడండి, ధనియాలు రెండు టేబుల్ స్పూన్లు అండి.
తర్వాత జీలకర్ర ఒక టేబుల్ స్పూను, అట్లాగే మెంతులు హాఫ్ టీ స్పూన్ గుర్తుపెట్టుకోండి, మెంతులు ఎప్పుడు కూడా ఎక్కువ వేయకూడదు. తర్వాత చెక్క, లవంగాలు, యాలకులు అండి. యాలకులు నాలుగు, లవంగాలు వచ్చేసి ఒక ఆరు వేసానండి, చిన్న చెక్క వేసాను, గుర్తుపెట్టుకోండి. మంచి కలర్ వచ్చేంత వరకు ఉంచేసేసి ఆ తర్వాత ఏంటంటే చల్లారాలండి. ఎప్పుడైనా సరే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, చక్కగా చల్లారిపోయిన తర్వాతే మనం మిక్సీ పట్టుకుందామండి. మిక్సీ పౌడర్ కూడా ఒకసారి మీరు చూడండి ఏ పొజిషన్లో చేస్తే ఎలా ఉంటుంది అనేది, అంతే కదా. చూడండి, అలా చక్కగా ఫైన్ పౌడర్ అయితే తయారైపోయింది. మళ్ళీ మనం ఈ చికెన్ ముక్కలు ఫ్రై చేస్తున్నాం కదా ఆయిల్లో, అక్కడికి వచ్చేద్దాం. చూడండి, ఇప్పటి వరకు దీంట్లో ఏమీ వేయలేదు నేను, జస్ట్ ఏంటంటే ఆయిల్ అంతా వాటర్ అంతా పోయేంత వరకు ఉంచాను. ఆ తర్వాత ఫ్రై చేశాను. ఈ కలర్ రాగానే ఇప్పుడు మనం ఇందాక మనం మిక్సీ పట్టుకున్నాం కదండి అల్లం వెల్లుల్లి యాభై గ్రాములు యాభై గ్రాములు అదంతా వేసేయండి. ఇది వేసి ఇది ఎప్పుడు వేయాలి, ఈ ముక్కలన్నీ కూడా మంచి కలర్ వచ్చిన తర్వాత, గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాతే ఈ మసాలా వేయాలి, ముందుగా వేయకూడదు. వేస్తే ఏమవుద్ది, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కూడా బాగా మాడిపోద్ది అనమాట. చూడండి, చక్కగా వేసిన తర్వాత మ్యాక్సిమం ఒక టూ are three minutes అండి, అంతకంటే ఎక్కువ వద్దు. పొయ్యి ఆపేద్దాం. అది పూర్తిగా చల్లారాలి, గుర్తుపెట్టుకోండి. పూర్తిగా చల్లారాలి అంటే రెండు గంటల పైనే పట్టుద్ది. ఇప్పుడు గోంగూర, మనం అదే కదా గోంగూర చికెన్ పికిల్ కదా మనది. చూడండి, ఆ రెండు కట్టల గోంగూర అంతా కూడా దాంట్లో వేసేసుకుందాం. జస్ట్ ఏంటంటే కొద్దిగా ఆయిల్ వేసానండి అంతే, అంతకుమించి ఇంకేం లేదు. చక్కగా చూడండి, ఈ గోంగూర కూడా ఒక రెండు మూడు నిమిషాలు, ఒక ఐదు నిమిషాలు చెప్పు అలా మనం ఫ్రై చేసామనుకోండి, చక్కగా మంచి ముద్ద అయిపోద్ది అనమాట. చూడండి ఎలా వచ్చేసిందో. ఎంత గోంగూర వేసాము మనం అంత వచ్చేసింది. ఇంకా మీకు ఏమన్నా ఇంట్రెస్ట్ ఉందనుకోండి, ఆ గోంగూర కనపడకూడదు అనుకుంటే మిక్సీ వేయండి. మిక్సీ వేసినా కచ్చాపచ్చగా వేయాలి, అంతేగాని ఏదో చట్నీ చేసినట్టుగా మాత్రం చేయకూడదు. చూడండి, మొత్తం అన్నీ చక్కగా అన్నీ ఆరిపోయినాయండి. దాదాపు వన్ అవర్ తర్వాత నేను కలిపే కార్యక్రమం చూస్తాను. ఫస్ట్ పావు కప్పు కారం, మంచి కారం గుర్తుపెట్టుకోండి, కొట్లో కొన్న కారం కాదు. అలాగే పావు కప్పు ఉప్పు, అలాగే మనం మసాలాల పౌడర్ చేసుకుంటాం కదా అది కూడా వేసాను. ఇప్పుడు ఏం చేద్దాము, బాగా కలిపేసేద్దామండి. బాగా కలపాలి. చూడండి ఎలా వచ్చింది కలరు. మంచి కారం వాడటం వల్ల మాత్రమే మీకు ఆ కలర్ వస్తుంది. చూడండి, ఆ తర్వాత గోంగూరని వేసేద్దాం. మా వాళ్ళని గోంగూర అక్కడ కొద్దిగా అక్కడ కొద్దిగా వేసేయమంటే డైరెక్ట్గా వేసేసారు దాంట్లో, ఏదో ఉప్పు కారం వేసినట్టుగా. చూడండి, మీరైతే మాత్రం కొద్ది కొద్దిగా చుట్టూ అలా చల్లుకుంటూ వేశారనుకోండి, కొద్ది కొద్దిగా నీట్గా కలుస్తుంది. లేదంటే పావు గంట కలపాలి మేము కలిపినట్టుగా. ఇట్లా చిన్న చిన్న విషయాలు కూడా మీకు చెప్పాలి కదండి నేను. మేము జరిగిన పొరపాట్లు, మేము చేసినవన్నీ కూడా మీరు చేయకూడదన్న ఉద్దేశంతో ఇదంతా చేస్తున్నానండి. మీరు ఆ తర్వాత ఏం చేస్తారంటే, బాగా చల్లారిపోయింది కాబట్టి ఒక డబ్బాలో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఏమంటే ఆయిల్ ఎప్పుడు కూడా పైన తేలి ఉండాలి. మీరు స్టోర్ చేసిన డబ్బాలో పైన ఫ్రెష్గా ముక్క ఉండకూడదు. మొత్తం చూస్తే ప్లాస్టిక్ డబ్బాలని పెట్టారనుకోండి మంచిది, మామూలు ప్లాస్టిక్ మంచి ప్లాస్టిక్ దాంట్లో పెట్టండి, పర్ఫెక్ట్గా ఉంటుంది. ఓకే,
మరి మంచి రెసిపీతోటి మీ జీవీఆర్ మీకు thanks చెప్తుంది మీకు సిక్స్టీ ఫోర్.